సో గైస్, ఈరోజు నేను చూపించబోతున్న చైన్స్ రెండు కూడాను కొంచెం మోడర్న్గా, మరీ ట్రెడిషనల్గా. నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఒక 15 ఇయర్స్ కళ్ళు మూసుకుని తాళి చైన్ వాడుకోవాలి అంటే బొద్దు చైన్ తీసుకోండి అని చెప్తుంటాను. నేను నెంబర్ ఆఫ్ వీడియోస్ కూడా చేశాను. అది ఆల్మోస్ట్ ఎంత పాపులర్ అంటే నేను మాటల్లో చెప్పలేను, జనంలోకి అంత గొప్పగా రీచ్ అయింది. ఈరోజు నేను చూపించబోతున్న ఈ చైన్ ఏదైతే ఉందో ఇది అగైన్ డ్యూరబిలిటీలో కూడా రీజనబుల్గా ఉంటుందండి. అట్ the same time మంచి లో వెయిట్లో, అంటే ఒక ఇంచు ఒక గ్రామ్ వేసుకోండి. ఇది 25 ఇంచెస్, ఆల్మోస్ట్ 26 ఇంచెస్ ఉందండి. అంటే బాగా హైట్ ఉన్న లేడీస్ కూడా ఫుల్ లెంగ్త్ చైన్ లాగా వచ్చే లెంగ్త్ అనమాట. ఇన్ఫ్యాక్ట్ కొంచెం యావరేజ్ 2'2", 2'4 ఉన్న 5'2", 5'4 ఉన్న లేడీస్కి అయితే 24 ఇంచెస్ కూడా సరిపోద్ది. ఇంకా 2 గ్రామ్స్ కూడా తగ్గించేసుకోవచ్చు. ఇదైతే నేను ఇప్పుడు 26 ఇంచెస్ 25 గ్రామ్స్లో చేయడం జరిగింది. తాళి చైన్ కోసమని చివరి కొండీలు ఇచ్చేసాను. మీకు తెలుసు, ఇక్కడ కొంచెం పసుపు తాడు కట్టుకుని సూత్రాలు వేసుకుంటూ ఉంటారు. సో ఈ చైన్ ఏదైతే ఉందో చక్కటి మోడర్న్ చైన్ అండి. అంటే బాగా పాతకాలం చైన్ అని చెప్పలేను, మోడర్న్ కాలం, ఈ మధ్య కాలంలో వచ్చిన డిజైన్. దీనికి మేము పెట్టిన పేరు నేను ఎప్పుడూ చెప్తుంటాను, చైన్స్ అనేటప్పటికీ ప్రతిరోజు నెంబర్ ఆఫ్ చైన్స్ క్రియేట్ అవుతూనే ఉంటాయి, కొత్త డిజైన్స్ క్రియేట్ చేస్తూనే ఉంటారు చైన్ మేకర్స్.